బావిలో వజ్రాల కడియం. అనగనగా ఒక ఊరిలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. ఒకరోజు వాళ్ళ అమ్మ ఇల్లు సర్దుతున్నప్పుడు పాతకాలం నాటి కడియం రాముకి కనిపించింది. దాన్ని తన చేతుల్లోకి తీసుకుని,
అమ్మా, ఈ ఒక్కరోజు దీనిని నా చేతికి పెట్టుకుంటాను
అన్నాడు రాము. కొడుకు ముచ్చట పడడంతో,
సరే అయితే, కాని దానిని చాలా జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే అది మామూలు కడియం కాదు, బంగారు కడియం. దాన్ని మీ నాన్నకు తెలియకుండా రేపు లోపల పెట్టేయాలి.
అంది ఆవిడ. తల్లి ఒప్పుకోవడంతో ఆ బంగారు కడియాన్ని తన చేతికి పెట్టుకుని రోజంతా ఆనందంగా గడిపాడు రాము. రాత్రి పడుకునేటప్పుడు కూడా ఆ కడియం చూసుకుని మురిసిపోతూ హాయిగా నిద్రపోయాడు. అయితే ఆ రాత్రి ఆ ఊరిలో దొంగలు పడ్డారు. డబ్బు, బంగారం, నగలు లాంటివి అందిన కాడికి దోచుకెళ్లారు. తెల్లారిన తర్వాత ఆ విషయం తెలిసి విలువైన సొమ్ము పోగొట్టుకున్న వారంతా లబోదిబోమని ఏడవసాగారు. దొంగల కోసం ఎంత వెతికినా దొరకలేదు. కొడుకు బంగారు కడియాన్ని దొంగల పాలు చేశాడని తెలియడంతో తండ్రి కోపంతో అతడి వీపు మీద రెండు దెబ్బలు వేసి, అదేం ఆడుకునే వస్తువు కాదు, దాన్ని మన వంశ ప్రతిష్టకు గుర్తుగా తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్నాం. దాన్నిప్పుడు పోగొట్టావు, నీ ముఖం నాకు చూపించకు అని గట్టిగా అరిచాడు. కొడుకుకు ఆ కడియం ఇచ్చినందుకు భార్యను కూడా బాగా తిట్టాడు. తండ్రి కొట్టిన దెబ్బలకు, తిట్టిన తిట్లకు రాము చాలా బాధపడ్డాడు. ఏడుస్తూ ఇంట్లోంచి బయటకు వెళ్లిపోయాడు. ఊరి చివర తోటలోకి వెళ్లి ఒక పెద్ద చెట్టు క్రింద కూర్చుని బాధపడసాగాడు. అంతలో ఇద్దరు దొంగలు అక్కడకు వచ్చి ఆ చెట్టుకి మరోవైపున కూర్చున్నారు. వాళ్లు దొంగిలించిన సొత్తును పంచుకోవడానికి గొడవ పడడం మొదలుపెట్టారు. వాళ్ల మాటల్ని జాగ్రత్తగా వింటున్న రాముకి రాత్రి ఊరిలో దొంగతనం చేసింది వాళ్లేనని అర్థమైంది. వెంటనే ఒక ఆలోచన వచ్చింది. వేగంగా లేచి చప్పుడు కాకుండా నడుస్తూ అక్కడికి దగ్గరలో ఉన్న బావి దగ్గరకు వెళ్లి బావిలోకి చూస్తూ,
వజ్రాల కడియం, వజ్రాల కడియం
అని గట్టిగా ఏడవసాగాడు. అది విన్న దొంగలు ఆ బావి దగ్గరికి వచ్చారు. ఎందుకు ఏడుస్తున్నావని అడిగారు.
మా తాత గొప్ప పండితుడు. అప్పట్లో ఆయనకి జమీందారు గారు చాలా విలువగల వజ్రాల కడియం బహుమతిగా ఇచ్చారు. మా ఇంట్లో వాళ్ళకు తెలియకుండా నేను నా చేతికి దానిని పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఆడుకుంటుంటే అది బావిలో పడిపోయింది. దాన్ని ముట్టుకున్నానని తెలిస్తేనే మా నాన్న నన్ను కొడతాడు. ఇక అది పోయిందని తెలిస్తే చంపేస్తారు
అని రాము పెద్దగా ఏడవసాగాడు.
దొంగలకి దాన్ని తీసుకోవాలనే ఆశ పుట్టింది. నేను తీస్తానంటే నేను తీస్తాను అంటూ పోటీ పడ్డారు. వాళ్ల చేతుల్లో ఉన్న డబ్బు నగల మూటను కింద పెట్టి ఇద్దరూ బావిలోకి దూకారు. వెంటనే రాము ఆ నగల మూటను తీసుకుని ఊరిలోకి పరుగుపెట్టాడు. ఊర్లో పెద్దలకి దొంగల సంగతి చెప్పి వారిని బావి దగ్గరకు తీసుకొచ్చాడు. అందరూ కలిసి దొంగల్ని పట్టుకుని చితకబాది శిక్ష పడేలా చేశారు. ఆ సొత్తు ఎవరివో కనుక్కుని వారికి అందజేశారు. ఎంతో విలువైన బంగారు కడియాన్ని తిరిగి సంపాదించడమే కాకుండా రాము తెలివితేటలను ఊరి వారంతా మెచ్చుకోవడంతో అతడి తల్లిదండ్రులు ఎంతో ఆనందించారు. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివి సమయస్ఫూర్తితో అన్నింటా విజయం సాధించవచ్చు. అవ్వ డబ్బు మూట. ముగ్గురు వ్యాపారస్తులు పట్నంలో తమ వ్యాపార పనులు ముగించుకుని సంపాదించిన డబ్బునంతా ఒక మూటగా కట్టుకుని తిరిగి తమ గ్రామానికి పయనమయ్యారు. తమ గ్రామానికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న పల్లెటూళ్లు తగులుతాయి. అలా నడుచుకుంటూ వస్తున్న ముగ్గురు అప్పటికే పొద్దుపోవడం, తాము ఇంకా చాలా దూరం నడవాల్సి ఉండడంతో తామున్న చోటనే ఆ రాత్రికి బస చేయాలని నిర్ణయించుకున్నారు. దగ్గరలోనే నిద్రించడానికైతే రచ్చబండ కనిపించింది. కాని అంత డబ్బును ఆరుబయట తమ దగ్గరే ఉంచుకోవడం మంచిది కాదనిపించింది. దగ్గరలోనే చిన్న ఇల్లు కనిపిస్తే అక్కడికి వెళ్లి గట్టిగా పిలిచారు. ఇంట్లోంచి ఒక అవ్వ బయటకు వచ్చింది. ఆమెకు తమ పరిస్థితినంతా వివరించి ఆ డబ్బు మూటను దాయమని ఇచ్చారు.
అవ్వా, ఒక విషయం గుర్తుపెట్టుకో. మేము ముగ్గురం కలిసి వస్తేనే ఈ మూటను ఇవ్వు. ఏ ఒక్కడు వచ్చి అడిగినా ఇవ్వవద్దు
అని షరతు పెట్టారు.
అలాగే అయ్యా, భద్రంగా ఉంచుతాను
అన్నదామె. ఆ ముగ్గురు వెళ్లి అవ్వ ఇంటికి కాస్త దూరంలో ఉన్న రచ్చబండపైన ఆ రాత్రంతా నిద్రించారు. మర్నాడు నిద్రలేచాక మూడోవాణ్ణి అవ్వ దగ్గరకు డబ్బు మూటని తెమ్మని పంపారు. వాడు ఆ ఇంటికి వెళ్లి ఆవిడతో ఇలా అన్నాడు.
అవ్వా, నేను ఇచ్చిన డబ్బు మూటనిస్తావా? మేము బయలుదేరుతున్నాం.
అవ్వకు వారు చెప్పిన షరతు గుర్తుకొచ్చింది.
మిగిలిన ఇద్దరు ఏరయ్యా?
అని అడిగింది.
అదిగో రచ్చబండపైనే కూర్చున్నారు. కావాలంటే వారిని అడుగు
అని దూరంలో ఉన్న మిగిలిన ఇద్దరిని చూపించాడు. దాంతో డబ్బుని ఇవ్వనా అన్నట్టు అవ్వ ఆ ఇద్దరిని కేకేసి అడిగింది. వారు ఇచ్చి పంపమని ఆవిడతో చెప్పారు. అవ్వ వాడికి డబ్బు మూటను ఇచ్చింది. మూడోవాడు దాన్ని తీసుకుని నెమ్మదిగా ఎవ్వరూ పసిగట్టకుండా దొడ్డిదారిన పారిపోయాడు. రచ్చబండ మీద కూర్చున్న ఇద్దరు మూడోవాడి కోసం ఎదురు చూసి ఎంతకీ రాకపోవడంతో అనుమానం పడ్డారు. మూడవ వాడి కోసం వెతికారు. వాడు కనబడలేదు. వాడు చేసిన మోసం గ్రహించారు. వాళ్ళు అవ్వ దగ్గరకు వచ్చి,
మేము ముగ్గురం వస్తేనే కదా డబ్బు మూటను ఇమ్మన్నాం, ఒకడికి ఎందుకిచ్చావు? మా డబ్బు మాకు ఇవ్వు
అంటూ పట్టుబట్టారు. ఊహించని ఈ పరిణామంతో అవ్వ కంగుతింది.
ఎదుటివారికి సహాయం చేయబోయి చిక్కుల్లో పడ్డానని అర్థమైంది. తను అంత డబ్బును ఎక్కడి నుండి తెచ్చివ్వగలదు? ఆవిడికేం పాలుపోక తల పట్టుకుని కూర్చుంది. చివరికి ఈ సమస్య ఆ గ్రామాధికారి దగ్గరకు చేరింది. గ్రామాధికారి ఇద్దరు వ్యాపారస్తులు చెప్పింది విన్నాడు. అవ్వ చెప్పింది విన్నాడు. వాళ్ళు పెట్టిన షరతుల గురించి తెలుసుకుని ఇలా అడిగాడు. ముగ్గురు వచ్చి అడిగినప్పుడే అవ్వను డబ్బు మూటను ఇవ్వమన్నారు కదా?
అవును, ముగ్గురు లేకుండా ఇవ్వడమేగా అవ్వ చేసిన తప్పు
అన్నారు ఆ ఇద్దరు. మరి మూడోవాడు లేకుండా ఇద్దరే డబ్బు మూటను అడుగుతున్నారేంటి? మూడో వాణ్ణి తీసుకురండి, అప్పుడే అవ్వ మీకు ఆ డబ్బు ఇస్తుంది అని తీర్పు చెప్పాడు. దాంతో వాళ్ళిద్దరూ తమ ఎత్తుగడ ఫలించకపోవడంతో ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. మారు మాట్లాడకుండా అక్కడి నుండి పలాయనం చిత్తగించారు. ఆపద నుండి గట్టెక్కడంతో అవ్వ హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతేమిటంటే, పరిచయం లేని వారితో కాస్త జాగ్రత్త వహించాలి. మూర్ఖుడితో స్నేహం. ఒకసారి ఒక నగల వర్తకుడు పట్నానికి వెళ్లి వ్యాపారం చేసి నగలు అమ్మగా వచ్చిన ధనం మిగిలిన నగలనంతా ఒక మూటగా కట్టుకుని ఇంటి ముఖం పట్టాడు. తన ఊరికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అతడు అడవిదారిలో ఒంటరిగా నడుచుకుంటూ వస్తుండగా మార్గమధ్యలో అతనికొక బాటసారి కలిశాడు.
అయ్యా, తమరు ఎక్కడికి వెళుతున్నారు
అని అడిగాడు బాటసారి. రామాపురం అని బదులిచ్చాడు వర్తకుడు.
అరే, నేను అక్కడికే వెళుతున్నాను. మనిద్దరం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తుంటే కాలమే తెలియదు
అని మాటలు కలిపాడు. అలా చాలా దూరం వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడవడంతో స్నేహితులు కూడా అయిపోయారు. వాళ్ళిద్దరూ అడవిలో నడుస్తుండగానే బాగా పొద్దుపోయింది. అసలే అడవిదారి, ఇంకా ముందుకు వెళితే దొంగలు మీద పడతారేమోననే భయంతో వాళ్ళిద్దరూ ఆ రాత్రికి అక్కడే ఉండాలని అనుకున్నారు. దగ్గరలోనే ఒక చిన్న ఇల్లు కనిపించడంతో అందులో పడుకుందామని నిశ్చయించుకున్నారు. వ్యాపారి తన దగ్గర చాలా విలువగల డబ్బు నగల మూట ఉంది గనుక లోపల పడుకున్నాడు. బాటసారి మాత్రం చల్లగాలికి ఆరుబయటే హాయిగా పడుకున్నాడు. మధ్యరాత్రిలో ఇద్దరు దొంగలు ఆ ఇంటి ఆవరణలోకి వచ్చారు. వాళ్ళు దోచుకున్న సొమ్మునంతా పంచుకుంటున్నారు. వాటాలు సరిగ్గా తెగకపోవడంతో వాదులాడుకోవడం మొదలుపెట్టారు. దగ్గరలోనే పడుకున్న బాటసారికి వారి మాటలు చికాకు తెప్పించి చప్పుడు చేయవద్దని కేకలేశాడు. నోరు మూసుకోరా దరిద్రుడా అని తిట్టాడొక దొంగ.
ఏమయ్యోయ్, నేనేం దరిద్రుని కాను. కావాలంటే చూడు, నా దగ్గర ఒక వరహా కూడా ఉంది
అన్నాడు బాటసారి ఆ వరహాని చూపిస్తూ. దొంగలు ఆ వరహా లాక్కొని పరీక్షించసాగారు.
అదేం సత్తునానం కాదయ్యా, మీకేమైనా సందేహంగా ఉంటే లోపల ఒంటరిగా పడుకున్న నగల వర్తకుని అడగండి
అన్నాడా మూర్ఖుడైన బాటసారి. అంతే, దొంగలు లోపలకు చొరబడి ఆ వర్తకుడి దగ్గర ఉన్న చాలా విలువైన మూటను కూడా దోచుకుని వెళ్ళిపోయారు. ఆ బాటసారి మూర్ఖత్వం కారణంగా సొమ్ము పోగొట్టుకోవడంతో వర్తకుడు లబోదిబోమని ఏడవసాగాడు.
ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖుడితో స్నేహం ప్రమాదకరం. దొంగ దొరికాడు. ఇద్దరు బాటసారులు పట్నంలో పని ముగించుకుని తమ తమ గ్రామాలకు నడుచుకుంటూ రాసాగారు. వారిలో ఒకరి పేరు రాములు, మరొకరి పేరు సోములు. అలా కొంత దూరం ఎవరి దారిన వారు నడుచుకుంటూ ప్రయాణం కొనసాగించిన తరువాత సోములు రాములతో మాటలు కలిపాడు. కొంతసేపటి తర్వాత రాములు చేతికి ఉన్న బంగారు కడియం చూసి, ఇక్కడ దొంగలు ఎక్కువ, నీ చేతికి బంగారు కడియం ఉంది, జాగ్రత్తగా ఉండండి అన్నాడు సోములు. మంచి మాట చెప్పారు, నాకా ధ్యాసే లేదు, ఇక నుంచి దీనిమీద దృష్టి ఉంచుతాను అన్నాడు రాములు. అలా ఇద్దరూ సరదా సరదా మాటలు చెప్పుకుంటూ చాలా దూరం ప్రయాణించిన తరువాత ధర్మాపురం కూడలికి చేరుకున్నారు. మా ఊరు ఇటువైపునకు, నేనిక బయలుదేరుతాను. అయితే వెళ్లే ముందు ఒక మాట, మీ కడియం ఓసారి చూపించరా? నేను కూడా తొందరలోనే అటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, వెంటనే చూసిస్తాను అని అడిగాడు సోములు. అప్పటి వరకు సోములతో ఉన్న స్నేహం కారణంగా కడియం తీసి చూడమని అతడికి ఇచ్చాడు రాములు. అంతే, చేతిలోకి బంగారు కడియం రాగానే తిరిగి ఇచ్చేది లేదంటూ తన అసలు బుద్ధిని చూపించాడు సోములు. ఊహించని ఈ పరిణామంతో రాములు కంగుతిన్నాడు. నడి వీధిలో రాములు సోములు వాదులాడుకోవడం మొదలుపెట్టారు. చుట్టుప్రక్కల వారు అది గమనించి గొడవకు కారణం ఏమిటా అని ఆరా తీస్తే ఒకే బంగారు కడియాన్ని నాదంటే నాదంటూ పోట్లాడుకుంటున్నారని తెలిసింది. దాంతో ఇద్దరిని గ్రామాధికారి దగ్గరకు తీసుకుని వెళ్లారు. మాది ఈ ప్రక్క ఊరు, నా తోవను నేను వెళ్తున్నాను. ఈయనొచ్చి ఇక్కడ దొంగలు ఎక్కువ, చేతికి ఉన్న బంగారు కడియం జాగ్రత్త అన్నాడు. అలాగేనని చెప్పి నడుస్తుండగా ఇక్కడకు చేరుకోగానే నేను ఇటువంటిదే చేయించుకోవాలనుకుంటున్నాను, ఓసారి చూపించరా అన్నాడు. తీసిస్తే ఇప్పుడు ఆ కడియం తనదే అంటున్నాడు అని చెప్పాడు రాములు. ఇంతలో సోములు కలగజేసుకుని, విన్నారా ఈ పెద్దాయన కట్టుకథ? కడియం అడిగితే తీసి ఇచ్చాడట. అది తెలియని వ్యక్తికి ఇచ్చాడంటే ఎవరైనా నమ్ముతారా? నలుగురిలో నన్ను దొంగన చేసి విలువైన కడియం నా దగ్గర నుంచి కాజేయాలని ఇతడి పన్నాగం అని గ్రామాధికారితో చెప్పాడు. ఇద్దరి మాటలు విన్నాక ఆ కడియాన్ని తన చేతిలోకి తీసుకుని కాసేపు పరిశీలనగా చూసి,
రాజుగారి బంగారు కడియం కొన్నాళ్లుగా కనిపించడం లేదు. అదే ఇది. ఈ కడియం దొంగిలించిన వాడికి ఉరిశిక్ష వేయాలని రాజుగారి ఆజ్ఞ. అసలిది మీ దగ్గరకు ఎలా వచ్చిందో చెప్పండి
అని గద్దించి అడిగాడు గ్రామాధికారి.
అయ్యా, కొద్ది రోజుల క్రితం మా పెరట్లో దొరికింది. ఏదో పక్షిగాని ఎవరో దొంగగాని అక్కడ పడేసి ఉండాలి. దీన్ని నేనేమీ దొంగిలించలేదు
అని గుటకలు మింగుతూ చెప్పాడు సోములు.
క్షమించాలి, ఇది రాజుగారి కడియం కావడానికి ఎలాంటి అవకాశమూ లేదు. ఎందుకంటే ఇది మా తాత ముత్తాతల నాటి నుంచి నాకు వచ్చిన బంగారు కడియం
అని వినయంగా చెప్పాడు రాములు. ఒక్కసారి బెదిరించినందుకే హడలిపోయి పెరట్లో దొరికిందని సోములు అబద్ధం చెప్పాడని గ్రహించి గ్రామాధికారి కడియాన్ని రాములకు ఇప్పించాడు. మోసంతో కడియం కాజేయాలని చూసినందుకు, అబద్ధం చెప్పినందుకు సోములు నుంచి జరిమానా వసూలు చేయడమే కాక మరలా ఇటువంటి పనిని ఎప్పుడూ చేయకుండా ఉండేందుకు శిక్షను కూడా విధించారు. ఈ కథలో నీతేమిటంటే, ఎదుటి వారిని మోసం చేయాలని చూస్తే చివరికి శిక్ష అనుభవించక తప్పదు.